అస్సలాము అలైకుం, హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ పెరుగు వడ చూపించబోతున్నానండి. ఈ పెరుగు వడ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పెరుగు వడ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేంత టేస్ట్గా ఉంటుందండి, అంత బాగుంటుంది పెరుగు వడ. నేను చేసే ప్రాసెస్లో చెయ్యండి. నేనైతే దీనికోసం ముందుగా హాఫ్ లీటర్ పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఈ పెరుగు మన ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. దీనికి కరెక్ట్గా ఇంతే తీసుకోవాలి అని ఏమీ లేదు. చూడండి, నేనైతే ఈ పెరుగులో ఫస్ట్ గడ్డలు లేకుండా చూసుకోవాలి. నేను మజ్జిగ కవ్వంతో ఇలాగా గడ్డలు లేకుండా చిలికి ఇందులో వాటర్ అయితే వేసేస్తున్నాను. చూడండి, దీన్ని మరి పల్చగా చేయకూడదు, అలాగని థిక్గా కూడా ఉండకూడదండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా సన్నగా కాకుండా కొంచెం లావుగా కట్ చేసి వేసుకుంటే మనం తినేటప్పుడు ఉల్లిపాయ ముక్క తగులుతూ ఉంటుంది, చాలా టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇందులోనే వేసేసి ఇది కలిపి పక్కన పెట్టుకోవాలి. నేనైతే దీనికి తిరగమాత పెడతానండి. కావాలంటే తిరగమాత పెట్టకుండా డైరెక్ట్గా గారె ఫ్రై చేసేసి ఇందులో వేసేసుకోవచ్చు. నేనైతే తిరగమాత కూడా పెడతాను. చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఇందులోనే కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా పసుపు అండి. నేను ఆయిల్లోనే కొద్దిగా పసుపు వేసుకుంటాను, పెరుగులో వేయలేదు, నేను ఆయిల్లోనే వేస్తాను. ఆయిల్లో వేయడం వల్ల నాకు కలర్ మంచిగా అనిపిస్తుందండి, అందుకని నేను ఆయిల్లో పసుపు వేసుకుంటాను. ఇందులో అల్లం ముక్కలండి. ఈ అల్లం ముక్కలు మాత్రం తప్పక వేయండి మీరు, ఎందుకంటే దీని ఫ్లేవరు, దీని టేస్ట్ అంత బాగా ఉంటుంది. ఈ పెరుగు వడలో ఈ అల్లం ముక్కలు అనేవి చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు ఈ తిరగమాత ఈ పెరుగులో వేసేసుకోవడమే. చూడండి, ఇందులో వేయడం వల్ల కలర్ మారి నాకైతే మంచి కలర్ అనిపిస్తుందండి. అందుకోసం నేను తప్పకుండా ఈ తిరగమాత అయితే పెట్టుకుంటాను ఇలాగా. ఇప్పుడు మనకు ఈ పెరుగు అయితే రెడీ అయిపోయింది. ఇక గార రెడీ చేసేసుకోవడమే. గార కోసం నేను పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. పిండి చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇలా గట్టిగా మనం పిండి వేసుకోవడం వల్ల మనకు ఆయిల్ పీల్చదండి.
చూసారా, మీరు కూడా అలాగే గట్టిగా వేసుకోండి పిండి. ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే సాల్ట్ వేసేసి మనకు ఏ సైజు గారె కావాలో ఆ సైజులో మనం గారెలు వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా పిండి రెడీ అయిపోయింది కదా. నాకైతే ఈ సైజు సరిపోతుంది అని నేను ఈ సైజులో చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా చిన్నవి కావాలన్నా చేయొచ్చు, పెద్దవి కావాలన్నా చేయొచ్చు. ఈ పెరుగు వడంటే మా వారికి చాలా ఇష్టమండి. అందుకని నేను గారెలు చేసినప్పుడల్లా నేను కంపల్సరీగా పెరుగులో ఈ గారెలు అయితే వేస్తుంటాను. చూడండి, ఇవి మొత్తము ఫ్రై అయిపోయిన తరువాత మనము పెరుగులో వేసేసుకోవడమే. కాకపోతే మనం పెరుగులో వేసిన తరువాత ఒక 1 అవర్ ఉంచాలండి, ఆ తర్వాతే తినాలి. ఎందుకంటే ఆ పెరుగు మొత్తం ఈ గార పీల్చుకోవాలి, అప్పుడే ఈ గార అనేది టేస్ట్ బాగుంటుంది. మీరు మాత్రం వెంటనే తినొద్దు, గార పెరుగులో వేసి 1 అవర్ మాత్రం పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. నేను డైరెక్ట్గా ఇందాక పెరుగు కలిపి పెట్టాను కదా, అందులోనే వెయ్యొచ్చు. కానీ ఆ బౌల్ చిన్నదిగా ఉందని చెప్పి నేను వేరే బౌల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో గారెలు వేసేసాను కదా, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగైతే ఇందులో వేసేసేయడమే. చూడండి, ఇలాగా వేసేసి 1 అవర్ మాత్రం పక్కన పెట్టేసుకోవాలండి మనము. ఈ పెరుగు వడ తినేటప్పుడు టేస్ట్ ఎంత బాగుంటుందో చెప్పలేనండి. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము తినేసేయొచ్చు. చాలా స్మూత్గా ఉంటుందండి ఈ గారె అనేది, చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా తీసేసుకొని తినడమే. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా రెసిపీస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి, ట్రై చేస్తూ ఉండండి. చాలా సింపుల్గా ఉంటాయండి. చాలా తక్కువ ఖర్చుతో ఉండేలాగా నేను రెసిపీస్ చేసి చూపిస్తాను మీ అందరికీ. మీరందరూ నా రెసిపీస్ ఫాలో అవుతూ ఉండండి. చూసారా ఎంత స్మూత్గా ఎంత బాగా ఉందో, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా పెరుగు వడ ఎంత బాగా ఉంది అనేది. Thank you.